హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందు వీడియోలో Dasara Diwali celebrations part 1 share చేశాను కదా, ఇదైతే పార్ట్ 2. ఎవరైనా పార్ట్ 1 చూడకుండా ఉంటే ముందు ఆ వీడియో చూసి తర్వాత ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇదైతే లంచ్ బ్రేక్ ముందు అనమాట. లేడీస్ డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళైతే చాలా సాంగ్స్కి వేశారు డ్యాన్స్లు అయితే. ఇంకా ఇదైతే లంచ్ బ్రేక్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా అందరూ భోజనం చేయడానికైతే వచ్చేసారు. ఆ రోజు స్పెషల్స్ ఏంటంటే పులిహోర, ఇంకా పూర్ణాలు, ఇదేమో వెజ్ సూప్, ఇంకా క్రిస్పీ కార్న్. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్. ఇంకా కర్రీస్ ఏమో పన్నీర్ కర్రీ, ఇంకా వెజిటేబుల్ పులావ్, రైతా, ఇంకా స్వీట్స్ అవి చాలా ఉన్నాయి. నాన్ వెజ్ తినే వాళ్ళకేమో చికెన్, ఇంకా మటన్, వెజిటేబుల్ పులావ్ అవన్నీ కామన్గా ఉన్నాయి వాళ్ళకు కూడా. ఇంకా వెరైటీస్ ఉన్నాయి కానీ నేనైతే మొత్తం షూట్ చేయలేదు.
అంటే కొంచెం కొంచెం మనకి జనం ఎక్కువ కనపడరు, ఐసోలేటెడ్గా ఉంటుంది, లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది, లైఫ్ మొత్తం పోయినట్టు ఉంటుంది.
ఇంకా ఫుడ్ తినేసి అందరం మాటలు చెప్పుకుంటూ అలా చెట్ల కింద కూర్చున్నాము. నాకైతే అక్కడ కూర్చోకాలనే ఫుడ్ తిన్నాం కదా మంచిగా, ఇంకా ఆ గాలికి అయితే నాకు విపరీతమైన నిద్ర వచ్చేసింది. ఆ నిద్ర ఎలాగంటే అసలు కళ్ళలో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి నాకైతే. ఆ నిద్ర ఆపుకోలేక అంతలాగా వచ్చేసింది ఆ గాలికి నాకైతే నిద్ర. కానీ పడుకోలేం కదా అక్కడ, అలాగే కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా అందరూ ఫుడ్ తినేసి వచ్చేసిన తర్వాత టైము 3:30 ఏమో అయింది ఈవినింగ్. ఇంకా ఆ టైంకి గేమ్స్ అయితే స్టార్ట్ చేశారు. మోస్ట్ యంగెస్ట్ టీంతో అయితే స్టార్ట్ చేశారు గేమ్స్. ఫస్ట్ అయితే చిన్నపిల్లలకి పెడుతున్నారు.
రిబ్బన్ని టచ్ చేయాలా? ఎవరు టచ్ చేస్తే వాళ్ళే విన్నరు. ఓకే, మళ్ళీ లేచి పరిగెట్టాలా? పడిపోయినా మళ్ళీ లేచి పరిగెట్టాలా? అందరు రెడీయా?
వాళ్ళు ఏడుస్తారు బాబు.
అలా ఏజెస్ వైజ్గా అయితే పెడుతూ ఉన్నారు. మా హాసిని ఆడుతుంది చైర్స్ గేము. ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే పిల్లలేమో ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళేమో చైర్స్ ఏమో తక్కువ వేస్తున్నారు. అందువల్ల పిల్లలు చాలామంది అవుట్ అయిపోతున్నారు. మా హాసిని అయితే అవుట్ అయిన వెంటనే ఏడ్చుకుంటూ వచ్చేసింది. ఇలా ఒక పక్క పిల్లలకి జరుగుతుంటే ఇంకొక పక్క ఏమో లేడీస్కి జరుగుతున్నాయి. ఆ క్లిప్పింగ్ అయితే నా దగ్గర మిస్ అయిపోయింది.
లేడీస్కి అయిపోయిన వెంటనే జెంట్స్కి అయితే పెట్టారు. జెంట్స్కి లేడీస్కి ఒకసారి పెడితే మళ్ళీ వైఫ్ ఆడుతున్నప్పుడు హస్బెండ్ సపోర్ట్ చేయడానికి కుదరదు, హస్బెండ్ ఆడుతున్నప్పుడు వైఫ్ సపోర్ట్ చేయడానికి కుదరదు. అందుకనే ఇద్దరికి సపరేట్ సపరేట్గా పెట్టినట్టున్నారు. అలా ఏం లేదులేండి, గేమ్స్ కండక్ట్ చేసేవాళ్ళు అక్కడ ఇక్కడ రెండు చూసుకోవాలి కదా. సో అందుకని ఇలా సపరేట్ సపరేట్గా పెట్టారు ఒకళ్ళ తర్వాత ఒకరికి. ఇక్కడ అసలు గేమ్ ఏంటి అంటే నీస్, టోస్ ఇంకా షోల్డర్ అని చెప్తున్నారు కదా. వాళ్ళు అలా చెప్పినప్పుడు ఆ గ్లాస్ స్టాప్ అని అన్నప్పుడు గ్లాస్ పట్టుకోవాలనుకుంటా. సో ఎవరైతే క్యాచ్ చేస్తారో ఆ గ్లాస్ని వాళ్ళే విన్ అనమాట. అంటే చిన్నప్పుడు మనం కర్చీఫ్ ఆట ఆడేవాళ్ళం కదా, సేమ్ అలాంటి గేమ్ అనమాట. ఇది థర్డ్ రౌండ్ అనుకుంటా. థర్డ్ రౌండ్ మాత్రం ఎన్నిసార్లు పెట్టారు. వాళ్ళిద్దరు ఉన్నారు కదా, రెడ్ టీ షర్ట్ అన్న ఇంక ఇక్కడ బ్లూ టీ షర్ట్ అతను, వాళ్ళిద్దరూ ఒకసారి పట్టుకుంటున్నారు గ్లాస్ని. అలా 3 టైమ్స్ ఏమో ఆడినట్టున్నారు, అయినా కానీ అలాగే పట్టుకుంటున్నారు ఇద్దరు ఒకసారి. ఇక్కడ వచ్చాడు మదనన్న అయితే వచ్చాడు. 2 టైమ్స్ కూడా తనే విన్ అయ్యాడు. ఇంక ఇది లాస్ట్ టైం అనమాట. లాస్ట్ టైం ఆపోజిట్ వాళ్ళు తీసుకున్నట్టున్నారు.
మేనేజ్ గారు, మీరు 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 వెనక్కి కొంచెం.
ఒరిజినల్ అంటే ఇవన్నీ ఒరిజినల్ కాదా ఇప్పుడు?
3 మినిట్స్ వస్తుంది.
ఏ క్లోజ్ అయిపోతుంది, చీకటి అయిపోతుంది, స్టార్ట్ చేయించు, స్టార్ట్ చేయించు. ఒక్క నిమిషం అయిపోయింది. అబ్ లేలో, జల్దీ లేలో, జల్దీ లేలో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకా గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా దాని తర్వాత బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళు ఇంటి దగ్గర నుంచే చేసుకొచ్చారో లేదో ఇక్కడికి వచ్చిన తర్వాత చేశారో నాకైతే తెలియదు, కానీ ఎంత మంచిగా రెడీ చేశారో. ఇంకా ఆడవాళ్ళు కూడా మళ్ళీ అప్పటికప్పుడు మళ్ళీ రెడీ అయ్యారు, భలే రెడీ అయ్యారు అందరూ కూడా. నాకు పెళ్ళికి ముందు వరకు అసలు బతుకమ్మ పండుగ అంటే ఏంటో కూడా నాకు తెలీదు. ఎందుకంటే మాది ఆంధ్ర అనమాట. నేను పెళ్ళైన తర్వాత, మా పెళ్ళైన దగ్గర నుంచి మేము హైదరాబాద్లో ఉన్నాము. అప్పటి నుంచి నాకు బతుకమ్మ తెలిసింది. ఆ 9 డేస్ అసలు బతుకమ్మని ఎంత బాగా సెలబ్రేట్ చేస్తారంటే హైదరాబాద్లో మనం ఎక్కడికి ఏ స్ట్రీట్లోకి వెళ్ళినా ఆ పాటలు, ఇంకా లేడీస్ డాన్స్ చేస్తూ అట్లా కనపడుతూనే ఉంటారు. నాకు అసలు ఇంకా బతుకమ్మ పాటలు అయితే చాలా ఫేవరెట్ అనమాట. నేను ఇప్పటికి కూడా ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు టీవీలో బతుకమ్మ సాంగ్స్ ఆన్ చేసుకొని నేను ఎక్కడుంటే అక్కడికి వినిపించేలాగా పెట్టుకొని పని అయితే చేసుకుంటాను. నాకు అంత ఫేవరెట్ బతుకమ్మ సాంగ్స్ అయితే. అందరూ తయారు చేసిన బతుకమ్మలను అయితే 1 by 1 1 by 1 తీసుకొచ్చి ఇక్కడ మధ్యలో గ్రౌండ్ మధ్యలో అయితే పెడుతున్నారు అందరూ. మనం ఏ కంట్రీలో ఉంటున్నాము, ఏ ప్లేస్లో ఉంటున్నాము అనేది అయితే మ్యాటరే కాదు. మారింది దేశం మాత్రమే, మనుషులైతే కాదు. మనం ఎక్కడున్నా కానీ మన సాంప్రదాయాలు, పద్ధతులు, పండగలు అవైతే ఏమీ మారలేదు అన్నదానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అందరూ బతుకమ్మలను పెట్టేసిన తర్వాత ఇంకా ఆడడానికైతే రెడీగా ఉన్నారు.
దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ దాకేమో వేశారు డాన్స్లు. ఇంకా అందరూ ఎనర్జీస్ అయితే డౌన్ అయిపోయినాయి. ఇంకా తర్వాత జెంట్స్ స్టార్ట్ చేశారు. జెంట్స్ కూడా వీళ్ళకి మించి చేశారు, అసలు చాలా బాగా చేశారు. ఇంకా డాన్స్లు అవన్నీ వేయడం అయిపోయిన తర్వాత బతుకమ్మలు చేశారు కదా, ఇంకా అక్కడ నుంచొని అయితే అందరూ ఫ్యామిలీ పిక్స్ అయితే తీయించుకున్నారు. ఇంకా తర్వాత పిల్లలందరికీ కాకర కొవ్వొత్తులు ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చి ఇంకా చిన్న దీపావళి లాగా అయితే సెలబ్రేట్ చేశారు. అందరూ పిల్లలందరూ అయితే ఆ కాకర కొవ్వొత్తుల్ని పట్టుకొని కాల్చారు. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఇలాగైతే జరిగినాయి అనమాట దసరా దీవాళీ సెలబ్రేషన్స్ అయితే. అందుకే చెప్పాను కదా ఈ రోజు కోసం నేనైతే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తాను అనేసి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.